Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే మునక్కాయ సాంబార్. సో చాలామంది సాంబార్ అంటే చాలా మందికి ఇష్టం కదండి. సో ఈ పద్ధతిలో చేశారంటే ఇంకా బాగా ఇంకా ఇష్టంగా తింటారండి. సో సాంబార్ చిక్కగా గుమగుమాలిస్తూ ఆహా భలే ఉంటుందండి సాంబార్. సో ఇలాంటి సాంబార్కి ఖచ్చితంగా కొన్ని కొలతలు పద్ధతులు అయితే ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించాలండి. సో అప్పుడే మీ ఇంట్లో మీరు ఆహా అనేంత మంచి ఆ రుచికరమైన సాంబార్ అయితే పెట్టుకోవచ్చు. ఈ సాంబార్ వేడివేడి అన్నంలో అయినా అండ్ ఇడ్లీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ పద్ధతి మీరు ఫాలో అయ్యి సాంబార్ చేశారనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఇంకా 2 ముద్దలు ఈ సాంబార్తో ఎక్కువ తినాల్సిందే అండి, అంత బాగుంటుంది ఈ సాంబార్. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా మనం ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే చింతపండు ముందే నానబెట్టేసాం అనుకోండి, సో మన సాంబార్లో మనం అన్ని రెడీ చేసుకునే లోపు బాగా మెత్తగా నానిపోతుంది. సో గుజ్జు కూడా బాగా వస్తుంది అనమాట ఈజీగా. సో నేను ఇక్కడైతే 150 గ్రామ్స్ ఆఫ్ కందిపప్పు తీసుకున్నానండి. సో ఈ ఎగ్జాక్ట్ కొలతలు మీరు పాటించారనుకోండి, సో ఒక 3 to 4 మెంబర్స్కి అయితే సాంబార్ అయితే పెట్టేయచ్చు అనమాట. సో ఇలా తీసుకున్న కందిపప్పుని మనం 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కొని తర్వాత దీనిలో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ పోయండి. సో that మనకి కందిపప్పు ఉడకడానికి సరిపోతాయి అన్నమాట. కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ ఒక 3 to 4 whistles వచ్చిన తర్వాత కుక్కర్ ఆపేస్తే సరిపోతుందండి. కందిపప్పు పర్ఫెక్ట్ గా ఉడికిపోతుంది అనమాట. సో మనం ఇంకో పొయ్యి మీద ఇంకో బాండిల్ తీసుకొని ఇప్పుడైతే తిరగమాతకు వేసుకుందామండి. ఒక 4 to 5 tablespoon of oil అయితే వేయాలండి. సో ఆయిల్ వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. సాంబార్లోకి కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, అందుకని నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను. సో మీకు కావాలంటే ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి రెండు ఒక కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సో ఇలాగ చిట్పట్లాడాలన్నమాట. సో తర్వాత కరివేపాకు అండ్ ఆనియన్ రెండు కలిపి వేస్తున్నానండి. ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకోండి, సాంబార్ కంటే బాగుంటాయి అనమాట. సో ఆనియన్స్ నేను ఇక్కడ కరివేపాకు ఎందుకు కలిపి వేసానంటే, నేనైతే కరివేపాకు ఫ్రెష్గా అప్పుడప్పుడు కడిగి వేస్తానండి. సో ముందే కడిగి పెట్టను అనమాట. సో వేసేటప్పుడు కడిగి వేస్తాను. సో అలాంటప్పుడు వేస్తే ఆ వాటర్ కొంచెం ఉంటుంది కదా కరివేపాకు, అవి బాగా చిట్లుతుంది అనమాట. మనం నూనెలో వేస్తాం కదా, అప్పుడు మొత్తం పెనాన్కి అండ్ లైక్ ప్యాన్కి అండ్ అక్కడ గ్యాస్కి అంతా స్ప్రెడ్ అయిపోతున్నాయి వాటర్ అనమాట. ఆ ఆయిల్ అంతా ఇలా స్ప్లిట్ అయిపోతుంది. అందుకని నేను రెండు కలిపి వేస్తే అలా అవ్వదన్నమాట, తగ్గుతుంది, ఆనియన్స్ ఉంటాయి కదా. అందుకని ఓన్లీ ఇలా కలిపి నేనైతే వేయడానికి ప్రిఫర్ చేస్తున్నాను ఈ మధ్య. మనకు ఆయిల్ అదంతా స్ప్రెడ్ అవ్వదు, స్ప్లిట్ అవ్వదు అనమాట. సో మనం ఆయిల్లో వేసినప్పుడు కరివేపాకుని సో ఇలాగా సో కొంచెం బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీంతో పాటు మనం ఇలా ఎండుమిర్చి వేసేసుకోండి. ఒక 3 to 4 ఎండుమిర్చి మధ్యలో కట్ చేసి ఇలా వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అంతా కలిసేలాగా ఒక్కసారి అయితే ఫ్రై చేసుకుందామండి. సో ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకుందాం. సో చూస్తున్నారా, చక్కగా ఆల్మోస్ట్ గోల్డెన్ కలర్లో అయితే మన ఆనియన్స్ అయితే చేంజ్ అయిపోయాయండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆఫ్ టమాటాలు తీసుకోండి. సో మీడియం సైజ్ ఆఫ్ టమాటాలు సన్నగా కట్ చేసుకోండి, మీకు ఎంత వీలైతే అలా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఆనియన్స్ ఫ్రై అయిపోయాక టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు వేసాక ఇలా చక్కగా ఒకసారి అయితే కలుపుకునేసేయండి. సో కలుపుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాలి, కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఓకేనా, ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ మునక్కాయలు. సో మునక్కాయలు అయితే ఇక్కడ నేను 6 to 7 మునక్కాయలు తీసుకున్నానండి. సో ఫ్రెష్గా ఉండేటివి ఆ పీస్లే అనమాట. ఈ కొలతలు మీరు తీసుకుంటే సరిపోతుంది. సో ఈ మునక్కాయలు వేసేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. సో మునక్కాయలు మన టమోటా అన్నీ మొత్తం కలిసేలాగా ఒక్కసారి అయితే నీట్గా కలిపేసుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి. సో ఇక్కడ నేనైతే రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను మనం రాళ్ళ ఉప్పు ఎందుకు వాడాలి అనే విషయాన్ని, ఓకేనా. సో మీకు వీలైనంత వరకు ఇదే వాడడానికి ట్రై చేయండి కర్రీస్లో ఎస్పెషల్లీ అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేయండి. సో పసుపు వేసేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసేసేయండి. సో కారం చూసుకొని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసానండి. సో నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. సో తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే చక్కగా కలిపేసుకుందామండి. సో అన్ని మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసి ఒక 5 to 7 minutes వరకు ఈ మునక్కాయలని ఇలానే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ వాటర్ ఏం పోయకోకుండా ఇలానే చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మునక్కాయలు ఫ్రై అయిన తర్వాత మనమైతే 4 విజిల్స్ పెట్టాం కదండి మన కందిపప్పు. సో అదైతే విజిల్స్ వచ్చేసాయి అనమాట. విజిల్ తీసేస్తున్నా. తీసేసి ఇలా మనం మెదుపుకోవాలన్నమాట. పప్పు నున్నగా అయ్యేంత వరకు మనం ఇలాగైతే ఒక 2 మినిట్స్ మెదిపామనుకోండి, సో నున్నగా అయిపోతుందండి. సో నున్నగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మన మునక్కాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదండి. సో ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ మునక్కాయలు ఈ మిశ్రమంలో దీన్ని అయితే పోసేసేయాలండి. ఈ కందిపప్పు మనం నున్నగా మెదిపాం కదా, దాన్ని పోసేసేస్తాం అనమాట. పోసేసిన తర్వాత ఒక్కసారి అయితే అంతా కలిసేలాగా ఒక్కసారి అయితే మనం అయితే కలిపేసుకుందామండి. సో కలుపుకోవాలన్నమాట, ఓకేనా. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కసారి అయితే మనం కలుపుకుందాం. ఇలా అంతా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ కొత్తిమీర ఒకటి లేదా 2 సార్లు శుభ్రం చేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే ఈ సాంబార్ అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా అయితే మనం కలుపుకుందామండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. సో మూత పెట్టి బాగా తెరలుతుంది కదా సాంబారు. మనం చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం కదండి.
సో ఆ చింతపండు గుజ్జు తీసి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడు వేసేసుకోవాలంటే సో ఇలా సాంబార్ అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు ఆల్మోస్ట్ మన మునక్కాయ అనేది 70% ఉడికిపోయి ఉంటుందండి. సో ఈ స్టేజ్లో వేసుకోవాలన్నమాట. సో నేను ముందే ఎందుకు వేయట్లేదు చింతపండు రసం అంటే, సో ఈ సాంబార్కి ముందే వేసేసామంటే మనకి మునక్కాయ అవి తొందరగా ఉడకవు అనమాట, లేట్ అవుతుంది. సో పులుపు కదండి, సో కొంచెం లేట్ అవుతుంది అన్న ఉడకడానికి. సో అందుకని పొంగు వచ్చిన తర్వాత ఆ చింతపండు రసం అయితే పోసేసుకోండి ఇలాగా, ఓకేనా. సో మీకు ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీకు సాంబార్ కొంచెం నీళ్ళగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే మీకు తెలుస్తుంది కదండి ఏ కన్సిస్టెన్సీలో కావాలి అని. సో అలా పోసుకోవచ్చు అనమాట వాటర్. సో ఇప్పుడు చింతపండు కూడా పోసేసాం కదండి. ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికితే ఆల్మోస్ట్ ఉడికిపోతాయండి. మన సాంబార్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఉడికిపోయి ఇంకా గ్యాస్ ఆపేసే ముందైతే ఇంగు అయితే వేసుకోవాలన్నమాట. ఒక చిటికెడు ఇంగు వేసేసుకుందామండి. సో ఇలా మునక్కాయ చూస్తామండి. సో ఉడికిందో లేదో ఒకసారి అయితే టెస్ట్ చేసేద్దాం. సో చూసారా, సో మునక్కాయ మనం ఇలా చేతితో ఇలా నలిపామనుకోండి, సాఫ్ట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. అలాగే మునక్కాయలు కూడా చూసారంటే ఇలాగా విడిపోతాయి అనమాట. సో ఓపెన్ అయిపోతాయి మునక్కాయలు. సో అలాంటప్పుడు కూడా గ్యాస్ ఆపేసుకోవచ్చు, చక్కగా ఉడికిపోయి ఉంటాయి అనమాట, ఓవర్ కుక్ అయిపోయి ఉంటాయి. సో చూస్తున్నారు కదా, మునక్కాయ తీసుకుంటే ఇలా ఓపెన్ అయిపోయి ఉంటాయి అనమాట. సో అప్పుడు మనకు ఆల్మోస్ట్ చక్కగా ఉడికిపోయి ఉంటాయి మన మునక్కాయలు, మనం ఆపేసుకోవచ్చు గ్యాస్ ఆ స్టేజ్లో. సో ఇంతేనండి. సో చాలా సింపుల్గా అండ్ వెరీ వెరీ టేస్టీగా సో ఈ సాంబార్ని అయితే మీరు రెడీ చేసుకోవచ్చండి. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఇది ట్రై చేయాలి అనుకుంటే సో ఈ పద్ధతి ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్ సాంబార్ అయితే మీకు వస్తుందన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ కూడా మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye bye.